మంచి లక్షణాలు మానవుడికి కేవలం ఒక రూపం ఉన్నంత మాత్రం చేత సరిపోదు. అతని యొక్క లక్షణాలు, అతనికి సద్భావన అనేది ఉండాలి. అతను మంచి పనులే చేయాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. మంచి లక్షణాలు కనుక ఉన్నట్లయితే మంచి రూపం లేకపోయినా పర్వాలేదు, అతను సభా మర్యాద పొందుతాడు. కేవలం మంచి లక్షణాలే కనుక ఉన్నట్లయితే అతను మర్యాద పొందుతాడు, పది మందిలోనూ గౌరవం పొందుతాడు, పది మంది చేత కూడా పూజించబడతాడు. ఇది ఎలా? ఒక్క విషయం చూద్దాం మనం ఇక్కడ. మానవుడికి శరీరం స్వరూపం తథా వా కళత్రం యశశ్చారు చిత్రం ధనం మేరుతుల్యం. శంకర భగవత్పాదుల వారు గురు అష్టకం రాశారు. అందరూ అంటారు శరీరం స్వరూపం తథావా కళత్రం యశశ్చారు చిత్రం ధనం మేరుతుల్యం. అతనికి మంచి ఆరోగ్యం ఉంది, మంచి రూపం ఉంది, స్ఫురద్రూపి. చూడగానే అతనితో మాట్లాడాలి, అతనితో స్నేహం చేయాలి, అతని దగ్గర ఉండాలి, ఇలా అనేకమైనటువంటి భావనలు కలుగుతాయి మనకి. అందమైన భార్య ఉంది, కావలసినంత ధనం ఉన్నది, సామాన్యంగా కాదు, విపరీతమైనటువంటి ధనం ఉంది. అయితే ఏమిటి అయితే ఏమిటి మంచి లక్షణాలు లేకపోతే ఉపయోగం ఏమైనా ఉందా? ఒక్కసారి చూడండి, అతను పరమ దుర్మార్గుడు. అందం ఉంది, ఆరోగ్యం ఉంది, ఐశ్వర్యం ఉంది, అందమైన భార్య ఉంది, చదువుకున్నాడు, కానీ పరమ దుర్మార్గుడు, మంచి లక్షణాలు ఏమీ లేవు. ఇలా మంచి లక్షణాలు ఏమీ లేనటువంటి మానవుణ్ణి ఎవరైనా గౌరవిస్తారా? ఎవరైనా పూజిస్తారా? ఒకవేళ ఇలాంటిది ఏదైనా అతన్ని గౌరవించటం అనేది జరిగితే అతనికి ఉన్నటువంటి ఆ అధికారాన్ని బట్టో లేకపోతే ఇతరత్ర అతని వల్ల భయపడో అలా చేయాలి తప్పించి, లేకపోతే మాత్రం అతన్ని ఎవరూ గౌరవించరు. ఒకవేళ అతని చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని చూసి అధికారానికి భయపడి అతన్ని గౌరవించినప్పటికీ ఈ గౌరవం ఉన్నది కేవలము అతని అధికారం ఉన్నంత వరకే ఉంటుంది, ఆ తర్వాత ఉండదు.
ఎందుకని అంటే నీ అధికారం ఎంతకాలం ఉంటుంది? నీకు అధికారం ఉన్నది అంటే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నావు అని లెక్క. ఎంతకాలం చేస్తావు? నువ్వు కూడా రిటైర్ అవ్వాలి కదా. రిటైర్ అయిపోయిన తర్వాత నీ పరిస్థితి ఏంటి? నీ మొహం ఎవడు చూస్తాడు? అందుకే అధికారాంతమునందు చూడవలె కదా ఆ అయ్య సౌభాగ్యములు అన్నారు. నీ అధికారం పోయిన తర్వాత నీ గొప్పతనం ఏదో అప్పుడు చూడాలి, అంతేగాని అధికారంలో ఉండంగా కాదు. ఇది మంచి లక్షణాలు ఉన్నవాడికి లేనివాడికి తేడా ఇక్కడ బేరీజు వేసుకోండి. అదే అతను సత్పురుషుడు అనుకోండి, అతని ధనం లేదు, కానీ ఉన్నంతలోనే ఇతరులకు సహాయం చేస్తాడు. ఎవరైనా కనిపిస్తే వాళ్ళతో మంచిగా మాట్లాడతాడు, అందరితోనూ మంచిగా మాట్లాడతాడు, ఇతరులకు సహాయం చేస్తాడు. ఎప్పుడు సమాజ శ్రేయస్సు, పక్కవాడు కూడా నాతో పాటు బాగుండాలి అని కోరతాడు. అర్ధరాత్రైనా అపరాత్రైనా ఆపద వచ్చింది అని ఎవరైనా కనుకంటే వెంటనే స్పందిస్తాడు, అతను స్పందిస్తాడు, అతని చేతైంది చేస్తాడు. ఈ రకంగా అన్ని మంచి లక్షణాలే ఉన్నాయి ఆయనకి. ఇప్పుడు అతనికి ఉన్నటువంటి ధనంతో పని లేదు, అధికారంతో నిమిత్తం లేదు. అతని దగ్గర ఉన్నటువంటి ధనధాన్యాలు భోగభాగ్యాలు ఇవి అవసరం లేదు మనకి. అతని లక్షణాలు ఏమిటి అనేదే కావాలి. ఇతడు సర్వత్రా పూజించబడతాడు. అందుకే చెప్పాడు, విద్వాన్ సర్వత్ర పూజ్యతే. విద్వాన్ అంటే చదువుకున్నటువంటి వాడు, పండితుడు, మంచి లక్షణాలు కలిగినటువంటి పండితుడు, సర్వత్ర పూజ్యతే. ఇప్పుడు ఒక పువ్వు ఉన్నది చూడండి, ఒక పువ్వు. ఆ పువ్వుకి ఎంత ఎన్ని రంగులు ఉన్నా, ఎంత అందంగా ఉన్నా, చూడటానికి ఎంత బాగున్నప్పటికీ కూడా దాని సువాసన అనేది లక్షణం. పువ్వుకి సువాసన అనేది లక్షణం. ఆ సువాసనే కనుక లేకపోతే ఆ పువ్వు ఎంత బాగున్నా, ఎంత అందంగా ఉన్నా దాని మొహం ఎవరు చూడరు, ఎవరు చూడరు. చూడండి, వాసన లేని పువ్వు బుధవర్గము లేని పురంబు అన్నాడు. వాసన లేనటువంటి పువ్వుని ఎవరూ కూడా తల్లో కూడా పెట్టుకోరు.
ఆడవాళ్ళు, మన స్త్రీలు పూలు తలలో పెట్టుకుంటారు. వాసన లేనటువంటి పువ్వుని ఎవరూ పెట్టుకోరు. ఏదో రంగురంగులుగా ఉన్నది కదా అని పెట్టుకోరు. అది వాసన కూడా ఉండాలి, మంచి వాసన ఉండాలి. పువ్వుల్లో మనకి బంతి పువ్వు ఉంది, బంతి పువ్వుని ఎవరో తలలో పెట్టుకోరు చూడండి. అంతేకాదు, దేవుడికి పూజకు కూడా ఆ పువ్వును వాడరు. ఎందుకనంటే దాని దగ్గర వాసన లేదు కాబట్టి. అలాగే మంచి లక్షణాలు లేనటువంటి మానవుణ్ణి ఎవరూ ఆదరించరు, ఎవ్వరూ ఆదరించరు. పువ్వుల్లో కొండగోగు పువ్వు అని ఒక పువ్వు ఉంటుంది. కొండగోగు పువ్వు అని అంటారు దాన్ని. చాలా అందంగా ఉంటుంది, మంచి రంగులతో ఉంటుంది, భలే ఉంటుంది చూడటానికి, చాలా గొప్పగా ఉంటుంది. కానీ దాన్ని ఎవరు కూడా పెద్దగా ఆదరించరు. ఎందుకని అంటే ఏ రకమైన వాసన ఉండదు. ఊరికే చూడటం వరకే అది బాగుంటుంది తప్పించి వాసన అనేది ఉండదు. కాబట్టి వాసన లేని పువ్వు ఎవరికి కావాలి? అందుకని ఎవరూ దాని జోలికి పోరు, దాన్ని అసలు ముట్టుకొని కూడా ముట్టుకోరు. ఈ రకంగా వాసన లేని పువ్వును ఎవరు ఏ రకంగా అయితే ఆదరించరో, అలాగే మంచి లక్షణాలు లేనటువంటి మానవుణ్ణి ఎవరూ కూడా ఆదరించరు. అది చూడటానికి ఆ వాసన లేనటువంటి పువ్వు చాలా అందంగా ఉంది, ఇతను చాలా అందంగా ఉన్నాడు, గొప్పగా ఉన్నాడు, స్ఫురద్రూపి, ధనం ఉంది, విద్య ఉంది, అన్నీ ఉన్నాయి. ఉపయోగం ఏంటి? అతని గుణాలే మంచివి కావు. అందుకని మంచి లక్షణాలు లేనటువంటి మానవుణ్ణి ఎవరు కూడా ఆదరించరు.